హాయ్ అండి, అందరికీ నమస్కారం. మమ్ములను మా ఛానల్ను ఇంతగా ఆదరించినటువంటి అశేష మా ప్రేక్షక మహాశయులకు, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబర్స్కి, అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోబోతున్న వారికి, అలాగే మా ఛానల్ ఇప్పటివరకు చూసిన రెండు కోట్ల పది లక్షల మంది వ్యూవర్స్కు ఈ యొక్క వినాయక చవితి పర్వదిన శుభాకాంక్షలు. ఈ యొక్క పర్వదిన సందర్భంగా ఆ విఘ్నేశ్వరుడు మీకు మీ కుటుంబాలకు సకల శుభాలు చేకూర్చాలని, మీరు తలపెట్టిన పనులన్నీ కూడా ఎటువంటి విఘ్నాలు లేకుండా నిర్విఘ్నంగా కొనసాగాలని ఆ విఘ్నేశ్వరుని మనసారా ప్రార్థిస్తూ, ఇంతకీ మీ ముందుకు ఎందుకు వచ్చానుకుంటున్నారా? రెండు సంవత్సరాల కృషి. రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీన స్టార్ట్ అయినటువంటి మన యొక్క ఎస్ఆర్ క్రియేషన్స్ జర్నీ ఇప్పటి వరకు రెండు సంవత్సరాలు నిర్విఘ్నంగా నిరాటంకంగా సాగుతూనే ఉంది. ఈ యొక్క ఆనందకరమైన విజయవంతమైన జర్నీకి మీరే కారణం. అసలు నేను ఈ యూట్యూబ్ని ఎందుకు పెట్టానో కూడా మీకు వివరిస్తాను. ఒక చిన్న సాధారణ ఉద్యోగం చేసుకుంటున్న నేను నా కుటుంబ ఖర్చులు చాలక, అంతేకాదు నాకు వచ్చే అమౌంట్లో కొంత ఏదో ఒక మంచి పనికి ఉపయోగించాలని ఈ యొక్క యూట్యూబ్లో ఉపయోగి పెట్టుకున్నాను. అసలు ఫస్ట్ నాకు యూట్యూబ్ ఎలా పెట్టాలో ఆలోచన ఎందుకు వచ్చిందంటే, ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల క్రితం మా అక్క మా బావాళ్ళు నాతో యూట్యూబ్ పెట్టుకోరాదురా అని అన్నారు. నేనా ఆ యూట్యూబ్లో ఏం చేస్తానులే, యూట్యూబ్ నేనేం పెట్టుకుంటాలే అన్నాను. ఆ తర్వాత కొంతకాలానికి మా మిస్సెస్ నేను మీ వెనకాలే ఉంటాను, యూట్యూబ్ పెట్టండి, మనం సాధిద్దాము అని సపోర్ట్ చేసింది. ప్రతి మొగాడి విజయం వెనక ఒక ఆడదంటుందని కారణం ఇదే. అలాగే ఆ కారణం చేతనే ఈరోజు రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ఇరవై తొమ్మిదో తేదీన స్టార్ట్ అయినటువంటి మన ఎస్ఆర్కేఎస్ జర్నీ ఈరోజు నిరాటంకంగా దాదాపు పదిహేను వేల మంది సబ్స్క్రైబర్స్, రెండు కోట్ల పది లక్షల మంది వ్యూవర్స్తో నిరాటంకంగా నిర్విఘ్నంగా కొనసాగుతుంది. నాకు ఈ మధ్య ఆ యూట్యూబ్ నుంచి ఫస్ట్ శాలరీ అందుకున్నానండి. అమౌంట్ ఎంతో చెప్పకూడదు, కానీ మీకు ఒక ఐడియా కోసం ఒక మాట చెప్తాను. ఒక వస్తువును మనం ఏదైనా ఒక వెయ్యి రూపాయలకు కొంటే దాంతో అలాంటి వస్తువులు నాకు వచ్చిన అమౌంట్తో ఒక నలభై కొనొచ్చండి. అదండి అంత అమౌంట్ వచ్చింది. ఆ అమౌంట్ రెండు సంవత్సరాల కృషి అండి. నేను ఈ సాధారణ ఉద్యోగం చేసి చేసి పగలంతా నా డ్యూటీ చేస్తూ సాయంత్రం ఎనిమిదింటికి ఇంటికి రాగానే రాత్రి ఒంటి గంట వరకు వీడియోకి వాయిస్ ఇస్తూ వీడియో కంటెంట్ రాసుకుంటూ ఈ యొక్క జర్నీని కొనసాగించానండి. అంతేకాదు, నేను ఇన్ని వీడియోలు పోస్ట్ చేయడానికి చాలామంది నాకు హెల్ప్ చేశారండి. ముఖ్యంగా మా అక్క మా బావలు తీర్థయాత్రలకు వెళ్తూ నన్ను కూడా తీసుకెళ్ళి ఆ యొక్క దేవాలయాల మొత్తాన్ని కూడా షూట్ చేసే అవకాశం కల్పించారు. రెండవది, మా గురువుగారు పూజ్యశ్రీ రమేష్ శర్మ గారు తన యొక్క అద్భుతమైన వాయిస్తో కార్తీక పురాణం లాంటి మహత్తర విషయాలను, ఎన్నో పండగకు సంబంధించినటువంటి విషయాలను మన యూట్యూబ్కు అందిస్తూ, మన ఛానల్ ద్వారా అందిస్తూ మా ఛానల్కు తోడ్పడ్డారు. అలాగే శ్రీ రాజరాజేశ్వరి గారు ప్రముఖ ఆధ్యాత్మిక ప్ర ప్రచారకర్త, అలాగే పుట్టపర్తి షిరిడి సాయిబాబా పరమభక్తురాలైనటువంటి శ్రీ రాజరాజేశ్వరి గారు ఆమె తమ యొక్క విలువైన సమయాన్ని కేటాయించి మనకు రెండో సంవత్సరం కార్తీక పురాణాన్ని, అలాగే బాబావారి అదే పుట్టపర్తి సాయిబాబా వారి మహిమలను మనకు సవినయంగా వివరించి మన ఛానల్కు తోడ్పడ్డారు. అలాగే ఇంకా చాలామంది చెప్పటానికి లేదు సార్, చాలామంది మాకు సపోర్ట్ చేశారు. ఇప్పటి వరకు నన్ను వెండి తట్టి ముందుకు నడిపించినటువంటి నా అక్కాబావలు కానీ, నా భార్య కానీ, అలాగే నా యొక్క సోదర సమానుడైనటువంటి పవన్ కుమార్ కానీ, అలాగే నాకు అత్యంత ఆప్తులైనటువంటి సిద్ధార్థ కానీ, ఇంకొక వ్యక్తి ఇంపార్టెంట్గా చెప్పాలండి, నాకు అన్ని విధాల యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత నాకు అన్ని విధాల అండదండలుగా ఉన్నటువంటి మా లక్ష్మితో ముచ్చట్లు ఛానల్ అధినేత మా లక్ష్మికకు కానీ, అలాగే నన్ను ఇప్పటి వరకు వెన్నుతట్టి ప్రోత్సహించినటువంటి అశేష జన ప్రేక్షకులకు, సబ్స్క్రైబర్స్కు నా యొక్క కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే ఈ మధ్య ఎల్ఐసి లాంటి అద్భుత సంస్థల్లో ఉన్నటువంటి డౌట్స్ని మన ప్రేక్షకులకు క్లియర్ చేయడానికి కోనా సతీష్ గారు మన వీడియోల ద్వారా మీ ముందుకు వస్తున్నారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంతమంది ఆదాభిమానులు మీ అందరి చల్లని ఆశీస్సుల వల్లే మన ఛానల్ ఇంతగా ముందుకు వెళ్తుంది. అంతేకాదండి, ఇంకా రాబోయే రోజుల్లో మీకోసం అద్భుతమైన వీడియోస్ని మీ ముందుకు తెచ్చడానికి నా శాయశక్తులా ప్రయత్నిస్తానని సవినయంగా వివరిస్తున్నాను. అంతేకాదు, మీ యొక్క విషయం చెప్తున్నానండి, యూట్యూబ్ ప్లాట్ఫారానికి మీరు ఎవరైనా రావాలనుకుంటే రండి, కానీ ఒకటి గుర్తుంచుకోండి, ఎప్పుడైనా ఈ యొక్క యూట్యూబ్ ప్లాట్ఫామ్లో మనం సొంతంగా సక్సెస్ సాధించాలి, మనం సొంతంగానే నిలబడాలి. ఇంతమంది సపోర్టు ఉన్నా వాళ్ళ సపోర్టుతో నేను నేను ఈ పని చేస్తున్నా, కానీ నా నిరంతర కృషి మాత్రం దీనికి ఉందండి. చాలా కష్టపడ్డాను. ఆ కష్టం నాకు తెలుసు, ఆ భగవంతుడికి తెలుసు. పగలంతా డ్యూటీ చేస్తునేవాడిని, సాయంకాలం వచ్చి వాయిస్ ఇచ్చుకునేవాడిని, కంటెంట్ రాసుకునేవాడిని. దీనికి మా మిస్సెస్ కూడా నాకు తోడుగా ఉండేది. చాలా కష్టపడ్డా ఇద్దరం కలిసి. మా ఒక్క బాబు, ఆ బాబు యొక్క జీవితం కోసం ఈ పని చేస్తున్నామండి. అంతేకాదు, ఒక్కటి చెప్తున్నానండి, మనం సాధించాలి ఏదైనా సరే అనుకుంటే మంచి మంచి కంటెంట్ను జనాలకి చూపిస్తూ నిరంతరం కష్టపడితే మీరు కూడా అత్యున్నత స్థాయికి ఎదగటం మాత్రం తథ్యం, తప్పకుండా ఎదుగుతారు. అది ఒకటి గుర్తుంచుకోండి. ఇంకొక చిన్న విషయం అండి, ఇన్నాళ్ళు మా యొక్క ఛానల్ను ఇంతగా ఆదరించిన మీ అందరూ కూడా ఇక ముందు కూడా ఇలాగే ఆదరించాలని మనసారా కోరుకుంటున్నాను. మమ్మల్ని ఇక ముందు కూడా ఇలాగే ఆదరిస్తారని, మా ఎస్ఆర్ క్రియేషన్ని ఇలాగే అభిమానిస్తారని, మనసారా కోరుకుంటూ, ఇప్పటివరకు సంగ మా యొక్క ఎస్ఆర్ క్రియేషన్ని సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళకి, ఇక ముందు చేసుకోబోయే వాళ్ళకి, ఇప్పటివరకు మా ఛానల్లో ఫాలో అవుతున్నటువంటి రెండు కోట్ల పది లక్షల మంది వ్యూవర్స్కి పాదాభివందనం చేస్తూ సర్వేజన సుఖినోభవంతు. మరి ఒకసారి వినాయక చవితి శుభాకాంక్షలు. అన్నట్టు రేపు ఆగస్టు ఇరవై తొమ్మిది మన యొక్క ఛానల్ ద్వితీయ వార్షికోత్సవం అండి. దానికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సర్వేజన సుఖినో భవంతు.